అసలు మీ అమ్మ నాకు తెలియదు రా నాయన, నేను నెలకు ఇప్పుడు వస్తున్నా.
లేదా నువ్వు
అసలు మీ అమ్మ నాకు తెలియదు రా నాయన, నేను నెలకు ఇప్పుడు వస్తున్నా.
నువ్వే చెప్పినావంట పిల్లని వేసుకోబోతున్నా నా కొడుకని ఫోటో అలా.
అసలు నువ్వు నువ్వు తోకో తెలియదు, నీ పేరు తెలియదు, మీ అమ్మ ఊరు తెలియదు. మీ అమ్మ నా కూటు పెట్టబెట్టింది, జయమ్మ నీకేడ దొరికింది, ఎవలామో చెప్పినావా?
నిమ్మకు చూడలే పో, బయట పోలీసులు చెప్తావారు చూడు ఏమో.
అవును, పోలీస్ స్టేషన్లో చెప్పింది మా అమ్మ. మీకు
నా ధర కొడుకు అసలు మీ అమ్మోలో నాకు తెలియదు. నా ధర కొడుకు అసలు మీ అమ్మోలో నాకు తెలియదు.
చెప్పింది మీకు మాట్లాడవు.
నేను చెప్పలే పో అక్కడ వేప కొట్టబడి చూడు నీకు. నేను చెప్పలే పో అక్కడ వేప కొట్టబడి చూడు నీకు.
నువ్వు ఎందుకు చెప్పాలి?
ఏం మాట్లాడుతున్నావు? తీసుకురా మిమ్మల్ని.
నువ్వు ఎందుకు చెప్పాలి?
ఏం మాట్లాడుతున్నావు? తీసుకురా మిమ్మల్ని.
పెద్దమ్మా ఏంది ఇట్లా చేసినావు? మా అమ్మకి ఏమని చెప్పినావు నువ్వు? మా అమ్మకి ఏమని చెప్పినావు? మా అమ్మోరు మా అమ్మోరు అంటే మా అమ్మ. మా అమ్మకి ఏమని చెప్పినావు? తాగోతో నీ కొడుకు తిరుగుతున్నా అని చెప్పినావంటగా.
నువ్వు ఒవ్వలు నాకు, నువ్వు ఒవ్వలు నాకు, నువ్వు నేను నేను నీ కోలు, నువ్వు నా కోలు, నేను నీ కోలు, నువ్వు నా కోలు.
నాకు అర్థం కాలేదు సార్.
నిన్ను కోలంటే మా అమ్మకు నువ్వు వాళ్ళు. మా అమ్మకి ఎందుకు
మీ అమ్మ ఏడుందో తీసుకురా పిడికి ఎవరు నువ్వు? మీ అమ్మ ఏడుందో తీసుకురా పిడికి ఎవరు నువ్వు?
మా అమ్మకి ఎందుకు? మా ఊరు మేలవాయి. మా అమ్మకు నీ కొడుకు తిరుగుతున్నాడు, అడ్డగోలు తిరుగుతున్నా అని చెప్పినావంట అని చెప్పినావంట.
మాదే ఊరు, మాదే ఊరు.
మీది ఏ ఊరు నాకు ఏం తెలుసు?
తీసుకురా పో ఎవరో ఏమన్నా నీకు ఏమన్నా తీసుకురా పో ఎవరో ఏమన్నా నీకు ఏమన్నా.
తెలుసు కాదు, నీదే ఊరు నాకెట్లా తెలుస్తుంది?
మీ అమ్మ ఎవరో తీసుకురా పోయికి, మీ అమ్మ ఎవరో తీసుకురా పోయికి. ఏడుంది?
మా అమ్మ ఇంటికాడ ఉంటుంది.
ఇదెక్కడ పాపం అమ్మ నాకు, ఇదెక్కడ పాపం అమ్మ నాకు. మాదెక్కడా నీదెక్కడ?
కాదు, నువ్వు మా అమ్మకి ఏం చెప్పినావు? మీ ఓడు మీ పిల్లెమ్మడి తిరుగుతున్నావు అని చెప్పినావంట నువ్వు.
అసలు నువ్వు ఓలో నాకు తెలియదు, ఎక్కడ పాపం మీది ఏ ఊరో నాకు తెలియదు, మాది ఏ ఊరు అని అడుగుతున్నావా?
నీదే ఊరు నాకేం గుర్తు?
లేవయ్యా,
కాదు, నీదే ఊరు నాకేం గుర్తు? మా అమ్మకి ఎందుకు చెప్పినావు?
ఎక్కడ ఈనాట మా అమ్మకి ఏం చెప్పినావంటే ఎక్కడ పాపం అమ్మ నాకు ఇది నాకు తెలియదు కొడుకు, నువ్వు ఓలు నాకు తెలియదు, మీ అమ్మోలు నాకు తెలియదు.
మా అమ్మకి చెప్పినావా చెప్పలేదా నువ్వు?
అసలు మీ అమ్మ నాకు తెలియదు రా నాయన, నేను నెలకు ఇప్పుడు వస్తున్నా.
లేదా నువ్వు?
అసలు మీ అమ్మ నాకు తెలియదు రా నాయన, నేను నెలకు ఇప్పుడు వస్తున్నా.
మరి మా అమ్మ నీ ఫోటోనే చూపించింది నాకు, నీ ఫోటోనే చూపించింది. మా అమ్మ ఫోన్లో నీ ఫోటో ఉంది.
ఏం పేరు మీ అమ్మ పేరు? ఏం పేరు మీ అమ్మ పేరు?
విజయ విజయ
నాకు అసలు ఆ సంగతే తెలియదు నాయన బ్రహ్మని, నాకు అసలు ఆ సంగతే తెలియదు నాయన బ్రహ్మని. మీ అమ్మ
నువ్వు ఏమైనా చెప్పినావంట మీ వాడు నైట్ పూట తాగుతుండు తిరుగుతున్నా, అడ్డగోళ్ళ తిరుగుతున్నా.
ఎవరైనా నాయన నేను రావట్లేను నాయన, నేను అసలు నాకు తెలియనే తెలియదు. నీది ఏ ఊరో నీది ఎక్కనో నా కూతురు ఎట్ట పెట్టింది, నా కూతురు నీకు మీ ఆమెకి ఎట్ట దొరికింది, ఎట్ట దింపింది మీ అమ్మ, ఏడ దింపింది మీ అమ్మ, ఏడ దింపింది?
మా ఆమె మా అమ్మ ఏమో మీ అమ్మ మా అమ్మ మీ అమ్మ నీకు తెలుసు. ఏమో మీ అమ్మ మా అమ్మ మీ అమ్మ నీకు తెలుసు.
రావట్లేదే.
మా అమ్మ నీకు.
ఎవరు ఎక్కడ నాకేమని?
నీ పేరు ఏం పేరు?
నా పేరు జయమ్మ.
ఆ మరి జయమ్మ అనే చెప్పింది.
కొప్పోలు, మాది కొప్పోలు, మా జయమ్మ.
ఆ ఆ కొప్పోలు, వెరీ గుడ్, కొప్పోలు అనే చెప్పింది నాతోని.
ఎక్కడ బాబు యాన నేను చెడు కొనుక్కుని వచ్చాను, నాకు ఎవరో నాకు తెలియదు కొడుక.
ఫోటో చూపించింది మీకు,
నా ధర కొడుకు అసలు మీ అమ్మోలో నాకు తెలియదు. నా ధర కొడుకు అసలు మీ అమ్మోలో నాకు తెలియదు.
మీకు.
మీ అమ్మ నాకు ఆడ తీసుకురా, నేను చూస్తా.
మా అమ్మ ఊళ్ళో ఉంటుంది, గిట్టోడు దాంట్లోకి తీసుకోసారు ఎవరన్నా. నువ్వు అట్లా చెప్పుడు పద్ధతేనా?
మరి నేను గిట్టోడి కాడ పని చేస్తున్నా, నేను అమ్ముకుంటున్నా కదా.
మరి
నేను గిట్టోడి కాడ పని చేస్తున్నా, నేను అమ్ముకుంటున్నా కదా.
మరి
మళ్ళీ పంచి.
ఏడ దొరుకుతావు? నీ ఊరికి ఏడ రావాలి? నాకు ఇక్కడ కనిపించినావు ఫోటో అలా,
అసలు నువ్వు నువ్వు తోకో తెలియదు, నీ పేరు తెలియదు, మీ అమ్మ ఊరు తెలియదు. మీ అమ్మ నా పూటు పెట్టబెట్టింది, జయమ్మ నీకేడ దొరికింది, ఎవలామా చెప్పినావా? అసలు నువ్వు నువ్వు తోకో తెలియదు, నీ పేరు తెలియదు, మీ అమ్మ ఊరు తెలియదు.
ఫోటో అలా.
మీ అమ్మ నా పూటు పెట్టబెట్టింది, జయమ్మ నీకేడ దొరికింది, ఎవలామా చెప్పినావా? ఎక్కడి పాపం అసలు మీ అమ్మే నాకు తెలియదు, అసలు మీ అమ్మే నాకు తెలియదు.
నువ్వు మా అమ్మకి చెప్పినావా చెప్పలేదా?
నిన్న నేను ఎవరికి చెప్పేదాని గారు నాకు తెలియదు. నువ్వు నాకు అసలు నాకు తెలియనే తెలియదు. అది ఏమో ఏ ఊరు అయినా
మేలాయి మేలాయి మాది, మేలాయి మేలాయి మాది.
మేలాయి ఊరే నాకు తెలియదు, మేలాయి ఊరే నాకు తెలియదు.
నువ్వే చెప్పినావంటే జయమ్మ నీ ఫోటో చూపించింది, నువ్వు ఈడ కని ఫోటోగా చూసి నువ్వు ఈడ కనిపించినావు అని నేను ఆగి నిన్ను అడుగుతున్నా.
మేలాయి ఎక్కడి పూట ఏ జయం?
కాదు, నువ్వు నేను ఎట్లెటో తిరుగుతా, మా అమ్మకి నువ్వు ఎందుకు చెప్పాలి?
ఏం మాట్లాడుతున్నావు? తీసుకురా మిమ్మల్ని.
నువ్వు ఎందుకు చెప్పాలి?
ఏం మాట్లాడుతున్నావు? తీసుకురా మిమ్మల్ని.
మా అమ్మ మేలాయి పత్తే పత్తేర పోయింది.
ఊరికనే గాలిగా మాట్లాడతావు. అసలు మెమ్మ తోక తెలియదు, నాకు మూతి తెలియదు. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? అసలు మెమ్మ తోక తెలియదు, నాకు మూతి తెలియదు. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏమనుకొని మాట్లాడుతున్నావు?
నువ్వు ఎందుకు చెప్పినావు?
ఏ మనిషిని అనుకొని మాట్లాడుతున్నావు? ఏమే ఊకబా, ఎక్కడ దోసపాటు కాకున్నావా? లేకపోతే ఏమైనా మైండ్కి ఇట్లా దొబ్బిందా నీకు? ఏమైనా మైండ్కి ఇట్లా దొబ్బిందా నీకు?
నువ్వు ఆడ పంచాయి పెడతావు, ఈడ నాతో పంచాయి పెడతావు.
ఎక్కడ పంచాది, ఎక్కడ మేళ? ఏ ఊరు నీది? నాదే ఊరు, మాది కొప్పోలు. నీదే ఊరు, నీ తోకలేదు, నీ తొలం తొండ తెలియదు. ఏం నువ్వు అని వచ్చినవి ఏంది నువ్వు? మాది కొప్పోలు, నీదే ఊరు, నీ తోకలేదు, నీ తొలం తొండ తెలియదు. ఏం నువ్వు అని వచ్చినవి ఏంది నువ్వు?
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏంది నువ్వు?
తీసుకురాబా మిమ్మల్ని.
మా అమ్మ పత్తేర పోయింది.
పత్తారు వద్దు ఢిల్లీకి వద్దు తీసుకురాబా, పత్తారు వద్దు ఢిల్లీకి వద్దు తీసుకురాబా. ఈ పత్తారు పోయిందని చెప్తామండి నువ్వు ఏం ముచ్చట్లు? ఇది పద్ధతి కాదయ్యా, ఇది పద్ధతి కాదయ్యా. ఇది నేను
నువ్వేం చెప్పలేదా?
నాకెక్కడయ్యా? ఎవరయ్యా నువ్వు?
ఓరయ్యా నన్ను గుర్తుపట్టలేదా నువ్వు?
నిన్ను గుర్తుపట్టలేను, నాకు అది తెలియదు, నాకు తెలియదు నాయన.
మా అమ్మకైతే నువ్వు చెప్పలే.
నేను నిన్నే గుర్తుపట్టలేను, మరి నువ్వు ఎవరన్నా నాకు తెలుసు, నాకైతే నువ్వు గుర్తులేవు, నాకు తెలియదు, తెలియదయ్యా. నువ్వేమన్నా లంజ లంజ కొంచెం తెచ్చప్పో, నాకు ఈ ముచ్చట చెప్పప్ప. నువ్వేమన్నా లంజ లంజ కొంచెం తెచ్చప్పో, నాకు ఈ ముచ్చట చెప్పప్ప.
అక్కడ ఆయి చెప్పు, చెయ్యి.
ఎక్కడ ఈడక?
అయ్యో.
ఏం పెద్దమ్మా గిట్ట చేసినావు? మా అమ్మకి ఏం చెప్పినావు నువ్వు? మా అమ్మకి ఏం చెప్పినావు?
ఏం చెప్పింది?
మా అమ్మకి ఏం చెప్పినావు నువ్వు?
ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది?
నాకు అర్థం కాలేదు సార్.
నువ్వు నువ్వు మా కొడుకు తిరుగుతున్నా అని చెప్పినావాటగా.
ఎవరు చెప్పింది? మెంటల్ ఉంది, మెంటల్ ఉంది.
మెంటల్ కాదు, మా అమ్మకి ఏం చెప్పినావు నువ్వు?
ఎవరు చెప్పింది నీకు?
మా అమ్మ చెప్పింది నాకు.
నీకు ఏం చెప్పింది?
మా అమ్మ కంటే నేను తిరుగు తిరుగుతున్నా తాగుతున్నా అని చెప్పినావు.
ఓ ఎవరు చెప్పింది నీకు? దొరకలేదు నీకు ఎవరు? ఓ ఎవరు చెప్పింది నీకు? దొరకలేదు నీకు ఎవరు?
ఈ ఈమె మా అమ్మకి చెప్పింది, నువ్వే నువ్వే చెప్పినావంట.
ఎవరు చెప్పింది నాకు దొరకలేదు నీకు ఎవరు? ఎవరు చెప్పింది? మట్టి పట్టుకోది కొన్ని అమ్ముతుంది నీ మీద తీసుకోకు.
మట్టా ఆ
ఎవరు దొరకలేదు నీకు? నేను దొరికింది నీకు పొద్దున పొద్దున.
ఈ ఈ నువ్వు మా అమ్మకి చెప్పినావంట నీ కొడుకు తిరుగుతుండు చేస్తున్నా.
ఎవరు చెప్పింది నీకు?
మా అమ్మ చెప్పింది నాకు, మా అమ్మ చెప్పింది నాకు.
మీ అమ్మ నాకు ఎడకానికి, మీ అమ్మ ఎవరు ఉంది నాకు ఎడకానికి?
మా అమ్మ మా అమ్మ ఊరంటే మా అమ్మనే మా అమ్మ.
ఫోకస్లే.
మా అమ్మకి ఎందుకు చెప్పినావు నువ్వు?
ఎవరు చెప్పింది నీకు?
నువ్వే చెప్పినావు.
మెంటల్ ఉంది ఇది, మెంటల్ ఉంది ఇది, మెంటల్ ఉంది అంటామా?
ఆ తెలుగు వస్తుందా నీకు?
రావు.
మరి మా అమ్మకి ఎందుకు చెప్పినావు నువ్వు?
ఎవరు చెప్పింది?
నువ్వే చెప్ప ఏది ఎవరు చెప్పింది ఎవరు చెప్పింది అంటావు, నువ్వే చెప్పినావు. నువ్వే చెప్ప ఏది ఎవరు చెప్పింది ఎవరు చెప్పింది అంటావు, నువ్వే చెప్పినావు. ఓ పెద్దమ్మ,
నీ అమ్మకు చూడలే, పో బయట పోలీసులు చెప్తావారు చూడ. ఏమో
అవును పోలీస్ స్టేషన్లో చెప్పింది మా అమ్మ.
అరే ఏంట్రా ఇది?
పోలీసుల దగ్గర చెప్తావారు నీకు ఏం చెప్పరు నీకు.
ఆ చెప్పు, మా అమ్మకి ఎందుకు చెప్పినావు? నీ కొడుకు తాగుతుండు తింటుండు అని చెప్పినావంట.
నీకు నీకు
అవును అవును చెప్పినావంట.
మెంటల్ ఉంది కదా మరి నువ్వు.
నాకు మెంటల్ కాదు, నువ్వు దేనికి చెప్పినావు మా అమ్మకు? మా అమ్మకు నువ్వు దేనికి చెప్పినావు? కాదు, మా అమ్మకు దేనికి చెప్పినావు నువ్వు?
నీ కాబట్టి
మా పిల్లల్ని వేసుకపోయినా అని చెప్పినావు నువ్వు.
ఎవరు చెప్పింది నీకు? మెంటల్ ఉంది నువ్వు.
నువ్వే చెప్పినంట పిల్లల్ని వేసుకపోయినా అని చెప్పినావు నువ్వు.
ఎవరు చెప్పింది నీకు? మెంటల్ ఉంది నువ్వు.
నువ్వే చెప్పినంట, నువ్వే చెప్పినావంట పిల్లలు వేసుకపోతున్నా నా కొడుకని.
ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
కాదు, అంత కోపం దేనికి చెప్పినావు నువ్వు? నీకేమైనా పగనా లేకపోతే ఏమైనా ప- పైసలు ఇవ్వాలా నీకు? మాట్లాడవు
నేను చెప్పలే పో అక్కడ వేప కొట్టబడి చూడు నీకు. నేను చెప్పలే పో అక్కడ వేప కొట్టబడి చూడు నీకు.
అంటే మా అమ్మ నన్ను కొట్టొచ్చు కానీ నువ్వు నన్ను కొడతావు. ఆ ఈమె మా అమ్మకు నీ కొడుకు అడ్డగోలే తిరుగుతుండు అడ్డగోలే తాగుతున్నా అని చెప్పింది ఈమె.
వీడియో ఎందుకు తీస్తున్నాడు?
వీడియో ఎందుకు తీస్తున్నాడు?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.